Hi, welcome to Deevena channel. పిల్లలు ఏం చేస్తున్నారా? బాగున్నారా? ఈరోజు మా వారు బజార్ నుంచి పండుగ తెచ్చారా. ఇది మీకు చేప చూపించాలని చేయించకుండా పట్టుకొచ్చారు. ఇప్పుడు తీసుకెళ్ళి బయట కట్ చేయించుకొస్తారనమాట. ఇది మనకి చాలా ఫేమస్ అయిన చేప, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పండుగప్ప అంటారు. మనకి పండుగప్ప ఇగురులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర, పుచ్చపప్పు, రెండు లవంగ మొగ్గలు, అల్లం వెల్లుల్లిపాయి. మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు కావాల్సిన మోతాదులో తీసుకుని మనం మిక్సీ పట్టేసుకుని తర్వాత కొంచెం నలిగాక అది నలిగాక ఈ ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తాను. కచ్చా పచ్చాగా నేను పేస్ట్ కింద చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం కళాయి పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను రా. చూడండి, అదిగా ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు నూనె కాగింది. మనం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం. అవి మగ్గుతుండగానే మనం మిక్సీ పట్టించుకున్న ఇంగ్రీడియంట్స్ తర్వాత ఉల్లిపాయ పేస్టు ఈ నూనెలో మగ్గించుకుందాం. ఇది దోరగా వేగితేనే బాగుంటుందమ్మా. ఇలా వేసుకుంటే మనకి గ్రేవీ వస్తుంది. మనకి ఇలా వేసుకుంటాం వల్ల గ్రేవీ బాగా తయారవుతుంది. చూసారా, కలర్ మారిపోయింది, బాగా వేగింది. ఇప్పుడైతే మనం కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాం. పసుపు వేసాక ఇప్పుడు మనం చేపలు యాడ్ చేద్దాం. చూడండి పిల్లలు, నేను చేప ముక్కల్ని దాన్ని బాగా పేరుస్తున్నాను. ఇలా పేర్చడం వల్ల మనం నూనెలో వే అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు అమ్మ చిన్నప్పటి నుంచి కూడా ఇలా నూనెలో మగ్గబెట్టడమే చూపించారు. చాలామంది నీళ్లు మరగబెట్టి అందులో చేపలు వేసేస్తున్నారా, అలా వేసుకుంటే బాగోదు. ఇప్పుడు రెండో వైపును కూడా మనం చేప ముక్కలు తిప్పుకుందాంరా. మనం ఓపికగా చేసుకుంటే అవేమి ఇరిగిపోవు, బాగానే వస్తాయమ్మా. కానీ మనం ఇలా చేసుకుంటే మనం బాగా చేసుకున్నామనే సాటిస్ఫాక్షన్ కూడా మన మనసుకు ఉంటుంది. ముక్క అలా తిరిగేసుకోండి. ఇప్పుడు రెండు వైపులా ముక్క అయితే నూనెలో మగ్గిపోయిందా. నేను కారం యాడ్ చేస్తున్నాను. కారం అయితే చేపల కూర కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడేమో ఉప్పు యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం వాటర్ వేసుకుందాం. అలా కొంచెం అటు ఇటు కదిలించి వాటర్ యాడ్ చేసుకుందాంరా.
సరిపడగా వాటర్ వేసుకోవాలి. అది కూడా ముక్క ములిగేలా పోసుకోవాలమ్మా. ముక్క ములిగేదాకా పోసుకుని కొంచెం సర్దుకోవాలి ముక్కను అటు ఇటుగాను. ఇప్పుడు మనం హాఫ్ హాఫ్ బాయిల్ అయిందిరా. ముక్కని తలకాయ ముక్క తిప్పుతున్నాను రా, ఎందుకంటే పైకి ఉన్నది కదా, ఇది కూడా అడుగును కూడా బాగా ఉడకాలి కదా, అందుకని తల తిప్పాను. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. ఇదంతా ముక్కకు బాగా పట్టి ఉడుకుతుంది అనమాట. మనం ఉప్పు కారం ఇప్పుడే టేస్ట్ చేయాలిరా, ఎంచేతంటే గ్రేవీ బాగా దగ్గర పడిపోయింది అనుకో, మనం మళ్ళీ యాడ్ చేసినా కలవదు.
అరే కర్రీ అంతా దగ్గర పడిపోయిందిరా. మనం ఆయన దగ్గర పడ్డా కానీ ఇంకా కొంచెం నీరు ఉంది చూసారా, ఇంకా కొంచెం నీరు ఉంది. ఈ ఇదంతా కూడా ముక్కకి పట్టేయాలి. ఈ ఈ గ్రేవీ కూడా ముక్కకు పట్టేయాలి, కానీ అడుగు పట్టకుండా చూసుకోవాలిరా మనం. కొద్దిగా ఇలా మధ్య మధ్యలో ఇలాగ చేప విడిపోకుండా ఇలా ఇలా అనుకుంటే మధ్యలో ఈ నీరంతా అడుక్కెళ్తుంది. మనకేమో చేప బాగా ఉడి ఒక ఇరవై నిమిషాలు నేను బాగా మంచిగా మంట పెట్టి ఉడికించాను. తర్వాత సిమ్లో పెట్టి ఉడికించాను నేను. ఇంకా కట్టేసి ముందు చూపిస్తాను రా నీకు. ఆల్మోస్ట్ ఇదంతా ఉడికిపోయింది, మనకు నూనె కూడా పైకి వచ్చేసింది. కాకపోతే ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి.
మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందిరా. నేను బౌల్లో తీయలేదు, ఎందుకంటే అలా తీస్తే ముక్కలు ఇరిగిపోతాయని తీయలేదు. గుమ్మగుమ్మలాడే పండుగప్ప ఇగురు రెడీ అయిపోయిందిరా. ఆకలేసేస్తుంది.